హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది నేను మీ Ramadevi muchatlu. అయితే ఈ రోజు ఈ వీడియో తీయడానికి కారణం అయితే ఆల్రెడీ మీకు thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటది కదా ఏంటనేది. అంటే మీరు ఆ నాకు యూట్యూబ్ నుంచి మనీ వచ్చినాయంటే మీరైతే కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగారు కదా. అంటే అవి ఏం క్వశ్చన్లు అంటే, అక్క నువ్వు యూట్యూబ్ అంటే ఏ ఫోన్ వాడుతున్నావు క్లారిటీ కోసం, యూట్యూబ్ గురించి తెలుసుకోవడానికి ఏ టెక్ ఛానల్ వాడుతున్నావు, అలాగే నువ్వు ఏ యాప్లో ఎడిటింగ్ చేస్తున్నావు వీడియోస్ వచ్చేసి, thumbnail ఎలా పెడుతున్నావు, యూట్యూబ్ గురించి మాకు మంచి ఇన్ఫర్మేషన్ ఇయ్యే, అంటే ఏమైనా మిస్టేక్స్ చేస్తున్నావా ఏం కథ అనేది మీరైతే ఏదైనా మాకు సజెషన్స్ ఇయ్యక్క అని అయితే కొంతమంది కామెంట్ చేసారు. వాళ్ళ కామెంట్కి అయితే నేను ఇది రిప్లై అనుకుంటున్నాను. అందుకని వీడియోని అయితే పూర్తిగా చూడండి. వీడియోకి అయితే ముందుగా లైక్ ఇచ్చడైతే మర్చిపోకుర్రి, ఓకేనా? మొత్తానికి మన రమాదేవి ముచ్చట్లలో నా ముచ్చట మీకు నాకు తెలిసిన విషయాలు అయితే మీతో కొన్ని పంచుకుంటా. నేను చేసిన మిస్టేక్లు మీరు చేయొద్దని ప్రతి ఒక్కటైతే క్లుప్తంగా చెప్తాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? అయితే ఏంటంటే నేను ఛానల్ స్టార్ట్ చేసి ఫోర్ ఇయర్స్ అవుతుంది. మీకైతే వీడియోలు ఆల్రెడీ మెన్షన్ చేసిన కదా ఫస్టే. నాలుగు సంవత్సరాలల్లా నేను ఒక వన్ ఇయర్ దాకా అది ఏమంటారు అవి నాకు యూజ్ కావన్నట్టు వీడియోస్ వచ్చి, అంటే యూజ్ వీడియో చూడడానికి బాగానే ఉంటుంది, నాకు దాని నుంచి డబ్బులు నాకు రావు. ఎందుకు రావు అనేది ఏం చేసిన అంటే నేను స్టార్టింగ్ లో ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి నా మొత్తం స్కిట్లు ఉన్నాయి అనమాట. కొన్ని గడసరి అత్త సొగసరి కోడలు ఇలాంటి బతుకు ఇలాంటి జట్కా బండిలు అవోటి ఒకటి కొంచెం బాగానే ఉన్నాయి, పెండలోల్లి అదొకటి ఇదొకటి ఫస్ట్ స్కిట్లే చేసిన ఫస్ట్ ఫస్ట్ ఛానల్స్ వీడియోస్ వచ్చి. మళ్ళీ కొన్ని రోజులు ఏం చేసినా మా పాప కుకింగ్ వీడియోస్ స్టార్టింగ్ వీడియోస్ అయితే మా పాప కుకింగ్ వీడియోసే పెట్టిన అనమాట. కుకింగ్ వీడియోస్ లో నేను ఏం చేసిన అంటే మ్యూజిక్లు పెట్టిన. మ్యూజిక్ ఏదైనా సరే కదా అందరు పెడుతారు కదా మనకు వచ్చింది ఏందనేసి నేను పాటలు పెట్టిన. అట్లనే నేను కొన్ని వ్లాగ్స్ కూడా చేసిన కదా, ఊరికి పోయినప్పుడు ఏదైనా ఫెస్టివల్స్ అలా సెలబ్రేషన్స్ జరిగినప్పుడు కూడా ఏం చేసిన అంటే సాంగ్స్ అనేది యాడ్ చేసిన అనమాట. పాటలు ఏదైనా సరే అబ్బాయి మ్యూజిక్ బాగుంది కదా బాగుందని మనకు ఆతృత ఎట్లుంటది యూట్యూబ్ స్టార్ట్ చేయాలన్నప్పుడు. అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే మనకు నచ్చిన పాటలు అయితే మనం పెట్టుకుంటా ఉంటాం కదా. అట్లా నేను ఏం చేసిన అంటే నాకు నచ్చిన పాటలు అయితే కొన్ని నా వీడియోస్కి అయితే పెట్టుకున్నాను అనమాట. అయితే మనం ఇట్లా సరే సాంగ్స్ పెట్టుకున్నాం, సాంగ్స్ పెడితే ఏమవుతుంది అక్క అని మీరు అనుకోవచ్చు. సాంగ్స్ పెడితే మన ఛానల్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, మన ఛానల్కి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. కాకపోతే బై లక్కు మనకి ఎప్పుడైనా లక్కు కలిసి వచ్చి అదే ఇప్పుడు మనం చేసిన వీడియోలే వైరల్ అయినాయి అనుకోండి, సపోజ్ మనం చేసిన వీడియోలే వైరల్ అయినాయి, అలాంటప్పుడు ఏమవుతుందంటే ఆ వీడియోకి వచ్చిన డబ్బులు ఆ పాట ఎవరిది ఉందో వాళ్ళకి వెళ్ళిపోతాయి, మనకు రావన్నట్టు. మన వీడియో కంటిన్యూ నడుస్తుంది. కాకపోతే ఏంటంటే మనకు వచ్చే డబ్బులు మాత్రం ఆ ఆ సాంగ్ ఎవరిదో మన కాపీ రైట్స్ ఎవరు వేశారో వాళ్ళకైతే ఇప్పుడు అరే నా పాట అమ్మ వాడుకుంది ఆ పైసలు నాకే వస్తాయని లొల్లి పెట్టుకున్నట్టు అన్నట్టు. అందుకని ఎట్టి పరిస్థితిలో మ్యూజిక్ అయితే యాడ్ చేయకుండా, అంటే పాటలు ఏదైనా. మళ్ళీ ఇంకొకటి ఇట్లా పాటలు ఫంక్షన్లలో డీజే సౌండ్స్ ఇవన్నీ పెడతారు కదా, అవన్నీ వృధా ప్రయాస నేను చెప్తున్నా. మీరు ఎన్ని పెట్టినా వేస్ట్, ఎన్ని వ్యూస్ పోతున్నాయి అని సంబరపడతారు కానీ ఛానల్ గ్రోత్ అవుతుందేమో కానీ మీకు మనీ రావు. అట్లా నేను చేసిన ఒక వన్ ఇయర్ దాకా నేను చేసిన వీడియోలన్నీ అట్లనే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నేను పెట్టిన వీడియోలో డిలీట్ చేస్తే మళ్ళీ పర్సన్ అవుతుంది అనేసి అయితే నేను ఈ విధంగానైతే అవి అట్లనే ఉంచిన. కొన్నిటికి కాపీరైట్స్ అయితే తీసేసిన అనమాట. అట్లా ఇక కాకపోతే కాపీరైట్స్ తీసేస్తే ఏమవుతాడో సాంగ్ వెళ్ళిపోతుంది, అంటే సాంగ్ వచ్చేసి మ్యూట్లో పడుతుంది. మ్యూట్లో పడ్డప్పుడు ఒక వీడియో వచ్చేసి సైలెన్స్ ఉంటే చూసే వాళ్ళకైతే ఇంట్రెస్ట్ ఉండదు కదా. అలాంటప్పుడు మనము వీడియో తీసి కూడా వేస్టే, అలాంటప్పుడు చూసేటోళ్ళు కూడా చూడరు. అందుకని ఏమైతుందంటే మీరు వీడియో అప్లోడ్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని వీడియో అప్లోడ్ చేయండి. మళ్ళీ అందులో వీడియో అప్లోడ్ చేసినాక యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసినాక డిలీట్ చేస్తే చాలా వెనక్కి వెళ్ళిపోతాం మనం. ఒక్క వీడియో కనుక డిలీట్ చేసినా కూడా చాలా వెనక్కి వెళ్ళిపోతాం. అందుకనే ఆలోచించే మీ వీడియోలు మీ సొంత వీడియోలు పెట్టుకోరు. ఎంత వీలైతే అంతవరకు సొంత వీడియోలు పెట్టుకొని సొంత వాయిస్, సరే వాయిస్ లేదు మాకు మాట్లాడడానికి రాదు, మాట్లాడే ఓపిక లేదు, మాకు మ్యూజికే పెట్టాలని అనిపిస్తే మనకు ఫ్రీ మ్యూజిక్ కూడా ఉంటుంది అనమాట. యూట్యూబ్లో వచ్చేసి ఫ్రీ మ్యూజిక్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, డౌన్లోడ్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే యాడ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఇప్పుడు ఫ్రీ మ్యూజిక్ అని పెట్టారు వాళ్ళు. మళ్ళీ ఏమన్నా జమాన్లా అది నా పాట అని మళ్ళీ కాపీరైట్స్ వేస్తే మనం ఏం చేస్తాం ఆ టైంలో. అందుకనే ఎంత వీలైతే అంత మన ముచ్చట్లే చెప్పుకోరు, మన మనం సొంతంగా వాడింది ఏదైనా పెట్టుకోరు మన గొంతుతోటి. అది ఏదైనా సరే మన సొంతం అనేది మన ఇష్టం, అది మనకు హక్కు ఉంటుంది దాని మీద. కాబట్టి ఎవరు దాన్ని ఏం చేయలేరు, ఎలాంటి కాపీరైట్స్ చేయలేరు. ఒకవేళ బై మిస్టేక్ ఎవడైనా కావాలని దొంగతనంగా వేసినా కూడా మళ్ళీ మనకి కంప్లైంట్ చేయొచ్చు అనమాట. ఇది నాది, ఇది నేను మాట్లాడినా నీకెందుకు వర్తిస్తుంది అని అడిగితే మళ్ళీ మనం అదే ఫోన్లో యూట్యూబ్లోనే అప్లై చేసుకోవచ్చు అనమాట. అయితే ఏమైందంటే ఒక వన్ ఇయర్ దాకా నాకు ఇట్లనే అయితే నేనైతే ఎక్కువనైతే కాపీరైట్స్ అంటే తీసేసిన. తీసేస్తే ఏమైందంటే వీడియోనైతే మ్యూట్లో పడ్డాయి. ఇప్పుడు మనం బతుకమ్మల కాడికి పోతాం, డీజే సాంగ్స్ అని పెడతారు కదా బతుకమ్మల కాడ, అవి కూడా పెట్టేసిన, వీటికి కూడా వచ్చినాయి. ఈ మధ్యలో కూడా పెట్టిన కొన్ని వీడియోలు వన్ ఇయర్ బ్యాక్, అవి కూడా కాపీరైట్స్ వచ్చినాయి. కానీ కాకపోతే ఏంటంటే ఏమోతి ఉండనీతి అన్న ఉద్దేశం మీద ఒక వీడియోని అయితే ఉంచేసిన అనమాట. ఎందుకంటే దానికి వచ్చే మనీ నాకు రావు. కానీ బై మిస్ బై ఛాన్స్ మన అదృష్టం బాగుండి వాటికే మనకు పాటలు అంటే పబ్లిక్ ఎక్కువ ఇష్టం కాబట్టి అవి వైరల్ అవుతాయి. అలాంటప్పుడు మనం ఇంత చేసి కష్టం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరైతే ఖచ్చితంగా మీ సొంత వీడియోలు చేయడానికే ప్రయత్నించారు. ఓకేనా? ఇప్పుడు వీడియోల గురించి అయితే కొంచెం క్లియర్ అయింది అనుకుంటా. ఎట్టి పరిస్థితుల్లో సొంతం మన సొంతం మనది అనే వీడియో మాత్రమే అప్లోడ్ చేయరు, పాటలు పెట్టకూడదు. షార్ట్స్ వేరు, మళ్ళా షార్ట్స్ లో పాటలు వస్తున్నాయి కదా అని మళ్ళీ ఇది కూడా క్వశ్చన్ ఎత్తారు. షార్ట్స్ వేరు, ఎందుకంటే ఆల్రెడీ కింద ఒక బొమ్మ కనిపిస్తుంది వాళ్ళది వచ్చేసి, ఆ బొమ్మదే వాళ్ళ పాట కావచ్చు. మనకు ఓన్లీ షార్ట్స్ వల్ల సబ్స్క్రైబర్స్ వస్తారు. అంటే మనకు యూట్యూబ్ ఎట్లా గ్రోత్ చేసుకోవాలి అంటే మనకు సబ్స్క్రైబర్స్ ఎట్లా ఎక్కువ రావాలి, ఫాస్ట్ ఎట్లా రావాలంటే మాత్రం ఫస్ట్ షార్ట్స్ చేయాలి. షార్ట్స్ తోటి మనకు సబ్స్క్రైబర్స్ అయితే ఫాస్ట్గా వస్తారు. కానీ ఇట్లా వచ్చిన తర్వాత ఏమైతే షార్ట్స్ వల్ల మనకు మనీ అయితే రావు. నిజంగా చెప్తున్నా, పైసలు అయితే రావు. షార్ట్స్ చాలా తక్కువ. అంటే ఒక్క వీడియో వచ్చేసి నైంటీ డేస్లో వన్ మిలియన్స్ పోతే ఒక్క వీడియోకు డెబ్బై రూపాయలు వస్తాయి, ఒక్క షార్ట్స్కు డెబ్బై రూపాయలు వస్తాయి. అంటే మనం అట్లా ఎన్ని షార్ట్స్ చేయాలి, అవి ఎప్పుడు పోవాలి వన్ మిలియన్ వ్యూస్ వ్యూస్ అంటే. అలాంటప్పుడు మనం తీసి కూడా వేస్ట్ కదా, టైం వేస్ట్. అందుకనే మనం ఇప్పుడు మనం ఇట్లనే రెగ్యులర్గా షార్ట్స్ పెట్టుకుంటా పోతా ఉంటాం కదా, చూసే వాళ్ళకి ఏమవుతుంది, షార్ట్సే అలవాటు అవుతారు. ఆ తర్వాత అబ్బా మనకు సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా, మనం లాంగ్ వీడియోలు చేద్దాం, లాంగ్ వీడియో పెడతాం కదా, లాంగ్ వీడియో ఎవరు దగ్గర మళ్ళీ మళ్ళీ మన షార్ట్సే చూస్తూ ఉంటారు. అందుకనే షార్ట్స్ పెట్టండి, ఇటు లాంగ్ వీడియోస్ కూడా పెట్టండి, అప్పుడైతే ఓకే. అట్లా మనకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ రావాలన్నప్పుడు మాత్రం షార్ట్స్ పెట్టండి. సరే మీరు ఫస్ట్ లాంగ్ వీడియోస్ పెట్టుర్రి, కానీ వాచ్ అవర్స్ కంప్లీట్ అయినాయి, సబ్స్క్రైబర్స్ లేరు, అలాంటప్పుడు ఏం చేయాలంటే షార్ట్స్ పెట్టుర్రి ఎక్కువ. ఫస్ట్ లాంగ్ వీడియోలకు ఇంపార్టెంట్ ఇయ్యరు, దాని తర్వాత షార్ట్స్కి ఎక్కువ ఇంపార్టెంట్ ఇయ్యరు మనకు సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు అన్నప్పుడు. కానీ సబ్స్క్రైబర్స్ పెరుగుతా అంటేనే మనకు చూసేటోళ్ళు కూడా పెరుగుతారు కాబట్టి అది ఇంపార్టెంటే మనకు, ఇది ఇంపార్టెంటే. కానీ ఏదైనా సొంతగా చేయండి, ఓన్గా చేయండి. నేను ఇదే చెప్తాను. నా నేను ఆల్రెడీ అలాంటి ప్రాబ్లమ్ సేవ్ చేసిన అంటే ఫేస్ చేసిన కాబట్టి మనకు జర ఇంగ్లీష్ అంతంత మాత్రం వస్తే మధ్యలో ఒక్కొక్కటి ఇంగ్లీష్ పదం తగులుతుంది, తప్పుగా అనుకోకురి. అయితే ఇట్లా అనమాట. మొత్తానికైతే ఏదైనా సరే సొంత కంటెంట్ తీసుకోండి, సొంత మాటలు పెట్టండి, మంది మాటలు వద్దు, మంది ముచ్చట్లు వద్దు. మళ్ళీ ఇంకొకటి, ఇంకెక్కడికైనా పోయినప్పుడు వీడియో తీయాలంటే ఖచ్చితంగా వాళ్ళ పర్మిషన్ తీసుకోండి. ఎందుకంటే నాకు ఆల్రెడీ ఒకళ్ళు ఇద్దరు అన్నారు, ఇట్లా ఫెస్టివల్స్కి వెళ్తాం కదా, ఇప్పుడు మనోళ్ళే కదా అని మనం వీడియో తీస్తాం, సరే అది తీసినాం అయిపోయింది, మనం అప్లోడ్ చేసినాం. చేసినాక నాకు ఒకళ్ళు చెప్పిర్రు అన్నట్టు, ఒకళ్ళు ఎవరు అనేది ఇప్పుడు వీడియోలో అయితే ఏం చెప్పట్లేదు, ఒకళ్ళైతే చెప్పిర్రు నా వీడియోని డిలీట్ చేయరు, నువ్వు ఎందుకు పెట్టినావు అని. అంటే ఇప్పుడు నేను నిన్ను నీకు పిలిచిన ఇంకోరిని మాకు బాగా తెలిసిన వాళ్ళని నేను పిలవలేకపోయినా, అలాంటప్పుడు నువ్వు వీడియో డిలీట్ చేయరా అన్నారు. నేను ఆల్రెడీ పెట్టిన, అది అయిపోయింది, అందరు చూసిర్రు, ఇప్పుడు నేను డిలీట్ చేసినా కూడా మీకు వచ్చే బెనిఫిట్ ఏం లేదు అని చెప్పి వాళ్ళకి ఏదో ఒకటి నచ్చ చెప్పే నేనైతే ఈ వీడియో ఉంచేసుకున్నా, డిలీట్ అయితే ఏం చేయలేదు. అందుకనే జర మళ్ళీ వీడియోలు పెట్టేటప్పుడు కూడా బాగా ఒకటికి రెండు ఆలోచించుర్రి. ఇన్స్టాగ్రామ్ లో కూడా అట్లనే అయింది. నేను ఒక వీడియో పెట్టినా మనోళ్ళే కదా అనేసి డిలీట్ చేయమన్నారు, అది వాళ్ళ ఇష్టం. కాపీ రైట్స్ అంటే సేమ్గా అట్లనే వస్తాయి, ఇప్పుడు ఒక విధంగా వీళ్ళే కూడా కాపీ రైట్స్ అన్నట్టే. అందుకనే ఒకటికి రెండు ఆలోచించరు. ఇది నమ్మకం, మనం చేసినా ఏమన్నా ఎంత వీలైతే అంత మన పనే చూపించుకోవడమే బెస్ట్, మంది కంటే మనది మనం చూపించుకునేది బెస్ట్. మళ్ళీ ఇంకొకరి ఫేస్ చూపించాలంటే వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి, వాళ్ళకి నచ్చదు పెట్టినాం అనుకో, ఏ నేను వద్దబ్బా అని అంటే ఏం చేస్తాం, వీడియో మొత్తం డిలీట్ చేయలేం కదా ఆ ఒక్క ఫేస్ కోసం. అట్లా కూడా ఉంటది. నమ్మకంతో పని చేయరి, లాంగ్ వీడియోస్ పెట్టరు, లాంగ్ వీడియోలు పెడితేనే డబ్బులు వస్తాయి అన్నమాట.
జర ఒక స్టెప్ అయితే ఎక్కిన మెట్టు, చూద్దాం ఎంత దూరం ఎక్కగలుగుతా, ఎన్ని ఫ్లోర్లు ఎక్కగలుగుతా అనేది ఇంకా తెలియదు. ఫస్ట్ స్టెప్ అయితే ఎక్కినా అని అనుకుంటున్నాను. ఫస్ట్ స్టెప్ ఏంటంటే సబ్స్క్రైబర్స్ పెరగడం, సెకండ్ స్టెప్ ఏంటంటే వాచ్ అవర్స్ కలవడం, థర్డ్ స్టెప్ ఏంటిదంటే మనకు మనీ ఎర్న్ కావడం అనమాట. ప్రజెంట్ అయితే థర్డ్ స్టెప్ ఎక్కినా, కానీ ఇంకా కొంచెం ఎక్కాలని కోరుకుంటది. మూడో స్టెప్ కన్నా ఎందుకు ఆగిపోవాలి, ఇంకో first floor, second floor, third floor అలా వెళ్ళాలని ఉంటది కదా, అదే విధంగా అనమాట. ఖచ్చితంగా ఓపిక బాగుండాలి, మస్తు సహనం ఉండాలి. ఒక్క వీడియో ఎడిటింగ్ చేసి నేను అప్లోడ్ చేయాలంటే కనీసం టూ అవర్స్ పక్కా పడుతుంది. అందుకని ఒక రెండు మూడు పనులు చేసుకునేటోళ్ళు అయితే వీడియోలు చేయడం అంటే కష్టము, లేదంటే మనం చేసే పనినే అప్లోడ్ చేసుకోవచ్చు. లేదు అవసరం లేదు మాకు టైం పాస్కే కావాలంటే షార్ట్స్ పెట్టుకున్నది బెస్ట్, ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎవరితోటి ఏ ఇబ్బంది ఉండదు. షార్ట్స్కి అయితే మనీ రాని రాకపోని ఫేమస్ అయితే అయితవచ్చు. ఒక్కొక్కరు అయితే కదా పూసలు అమ్ముకునేటోళ్ళు వాళ్ళు వీళ్ళు అట్లా అయితే కావచ్చు, దాన్ని తప్పేం లేదు. నాకు తెలిసిన నాలుగు విషయాలు అయితే మీతోనైతే షేర్ చేసుకున్నానైతే ఖచ్చితంగా అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. నేనేమన్నా తప్పుగా మాట్లాడితే కూడా మళ్ళీ చెప్పండి, ఇది అక్క ఇది మీరు ఇది కరెక్ట్ చెప్పలేదు అని ఉన్నా కూడా చెప్పేసేయండి, ఓకేనా. నాకు తెలిసినంత వరకు నేను పాటించేటియే మీకు చెప్పిన, ఓకేనా. కొంతమంది సిస్టర్స్ అడిగిరు, కొంతమంది బ్రదర్స్ అడిగిరు కాబట్టి నేను మీకోసం అయితే వీడియో చేసిన. వీడియో చేసిన లేటుగా చేసినందుకు సారీ అండి, ఓకేనా. మరి వీడియో నాకైతే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను మళ్ళీ ఇంకొక వీడియో రూపంలో మీకు చేసి చూపిస్తా, ఓకేనా ఫ్రెండ్స్. మరి బాయ్, ఉంటాను.